Hi for Andhra TV subscribers and viewers also. Andhra Pradesh వైద్య ఆరోగ్య శాఖలో మనకి కొన్ని ఉద్యోగాలకు సంబంధించి అయితే ఇక్కడ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో అందులో మనకి ఇక్కడ చూసుకుంటే ఒక జిల్లా నుంచి మనకి డ్రగ్స్ అండ్ డీ అడిక్షన్ సెంటర్స్లలో కొన్ని ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నట్టుగా ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మరియు ఇక రెండవ నోటిఫికేషన్ అనేది ఇక్కడ చూసుకుంటే మనకి ICMR, so దీని గురించి ఇది మనకి Indian Council of Medical Research నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇందులోనే మనకి NIN అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ అనమాట. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి భర్తీ ఈ యొక్క ఉద్యోగాలు అనమాట. సో వీటికి సంబంధించి ఓన్లీ వాకింగ్ ఇంటర్వ్యూ ద్వారానే ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ యొక్క డ్రగ్స్ అండ్ డీ అడిక్షన్ సెంటర్స్లో ఉన్న ఉద్యోగాల గురించి, అలాగే ఈ యొక్క ICMR మరియు NIN National Institute of Nutrition నుంచి వచ్చిన ఈ యొక్క ఉద్యోగాల గురించి మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. సో ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి విద్యార్హతలు ఏంటి, అలాగే జీతాభ్య వివరాలు ఏంటి, ఎప్పటిలోపు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చు, వాకిన్ ఇంటర్వ్యూకి అవసరమయ్యే సర్టిఫికేట్స్ ఏంటి అనే తదితర వివరాలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, share chat groups యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. అక్కడైతే మీరు డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క అందులో కూడా జాయిన్ అవుతుండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు అనమాట. సో ఈ రోజు వచ్చిన ఈ యొక్క వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగాల గురించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్స్ గురించి మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. మీకు ఎలాంటి జాబ్స్ అప్డేట్స్ కావాలనుకున్నా కింద కామెంట్ సెక్షన్లో కానీ, లేకపోతే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, share chat గ్రూప్స్లలో అయినా కానీ మెసేజ్ చేయండి. అక్కడైతే నేను మీకు వాటి గురించి తెలియజేయడం అయితే జరుగుతుంది. అలాగే మీరు ఏ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Thanks for watching.
So ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు smartjobsinfo.com అని. సో ఈ యొక్క smartjobsinfo.comలో మనం చేసే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి, అంటే మన ఆంధ్ర టీవీలో చేసే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి లింక్ని అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే అన్ని జిల్లాలకు సంబంధించిన వెబ్సైట్ లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉంటాయి. సో మీరు మీ జిల్లాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, share chat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి జాయిన్ అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్లు ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది. వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క లింక్స్ అనేది మన కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మన యొక్క ఛానల్కి సంబంధించిన official website link. So just వాటిపైన మీరు సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట.
మొదటి నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ చూసుకుంటే notification district coordinator of hospital services like APVVPs కింద ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే భర్తీ చేస్తున్నారు. వెస్ట్ గోదావరి జిల్లా భీమవరం నుంచి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇది వచ్చేసి మనకి applications are invited from eligible candidates for recruitment to various post in drug de addiction centres, area hospitals, Narsapuram, West Godavari district on contract base అయితే ఇవ్వడం జరిగింది. అంటే అప్లికేషన్స్ అనేది ఇవి నర్సాపురం వెస్ట్ గోదావరి జిల్లా నుంచి ఏరియా హాస్పిటల్స్లలో డి అడిక్షన్ సెంటర్స్ ఈ యొక్క సెంటర్ హాస్పిటల్స్లలో ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. సో అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు 17వ తేదీ నుంచి ఉదయం 10:30 నుండి 31వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు అయితే మీరు అప్లై చేసుకునే అవకాశం అయితే వీరు కల్పించడం అయితే జరిగింది. Last date of submission of physical applications in 5 PM on 31st అనేది ఇవ్వడం జరిగింది. 31వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు మీకైతే అప్లై చేసుకునే అవకాశం అయితే ఇచ్చారు. ఇక ఫిల్ చేసిన అప్లికేషన్స్ అనేది మీరు district coordinator of hospital services, West Godavari జిల్లా అక్కడున్న మీరు ఏదైతే office of the district collector, West Godavari district, Bhimavaram అక్కడైతే వెళ్ళి మీరు ఈ యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేసి మీరు అక్కడ ఈ యొక్క అక్నాలజ్మెంట్ కూడా అయితే తీసుకోవడం అయితే చెప్పడం జరుగుతుంది. ఇక ఖాళీగా ఉన్న ఉద్యోగాల గురించి ఇక్కడ మనం చూసుకుంటే డాక్టర్ ఫుల్ టైం, అలాగే ఒక పోస్ట్ ఉంది డిఎస్సి అంటే డిస్టిక్ సెలక్షన్ కమిటీ ద్వారా కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తారు. 60,000 రూరల్లో, 55,000 అర్బన్ ఏరియాస్లలో శాలరీగా ఇవ్వడం జరుగుతుంది. ఇక next counsellor, social worker, psychologist 2 పోస్టులు ఉన్నాయి. డిఎస్సి కాంట్రాక్ట్ 17,500 జీతం అయితే ఉంటుంది. Yoga therapist, dance teacher, teacher part time అనేది ఇవ్వడం జరిగింది. ఒకటి డిఎస్సి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా కాంట్రాక్ట్ బేస్లో 5,000 శాలరీతో ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఇక నర్సు ఫుల్ టైం అని అయితే చెప్పడం జరిగింది. 2 పోస్టులు అయితే ఉన్నాయి. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా 15,000 శాలరీతో అయితే ఈ యొక్క ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. ఇక వార్డు బాయ్స్ 2 పోస్టులు ఉన్నాయి. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా కాంట్రాక్ట్ బేస్లో 13,000 శాలరీతో అయితే ఈ యొక్క ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డాక్టర్స్కి అయితే కనుక full time MBBS with registration with medical council, medical commission along with should undergo training arranged by the MoSJE NIHD within 3 months of joining the DDSC అని అయితే చెప్పడం జరిగింది. ఇక కౌన్సిలర్స్కి అయితే కనుక graduate in social science preferably in work of psychologist with 1 to 2 years experience అయితే అడుగుతున్నారు. యోగా థెరపిస్టు, డ్యాన్స్ టీచరు ఇవి వచ్చేసి possessing experience of at least 3 years in discipline అని ఇవ్వడం జరిగింది. నర్స్ అయితే కనుక మీకు జిఎన్ఎం, బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఈ యొక్క ఉద్యోగాలకి అప్లై అయితే చేసుకోవచ్చు. వార్డ్ బాయ్స్ 8వ తరగతి పాస్ అయిన వాళ్ళు, అలాగే వర్కింగ్ హాస్పిటల్స్లో, హెల్త్ కేర్ సెంటర్స్లో కానీ డీ అడిక్షన్ సెంటర్స్లో కానీ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. 42 సంవత్సరాల లోపు ఉన్న ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్.
We're rising, we're falling, we'll make it through. We're climbing.